సిద్ధం. ఇది ఎన్నికల రాజకీయ నినాదం కాదు, జననేత జగనన్న రాజ్యపాలన సిద్ధాంతం. సిద్ధం ఒక స్ఫూర్తి, సిద్ధం ఒక ఆలోచన, సిద్ధం ఒక విధానం. అనునిత్యం అణిచివేతకు గురికాబడిన అణగారిన వర్గాల అసహనం మీద అందరం కలిసి చేసే పోరాటం సిద్ధం. అందరికీ దక్కాల్సిన చదువుని కొనుక్కుని చదువుకునే స్థాయికి తెచ్చేసిన పెత్తందారి వ్యవస్థపైన చేసే తిరుగుబాటు సిద్ధం. వెలకట్టలేని ప్రాణానికి విలువ లేకుండా చేసి వెక్కిరించిన మెడికల్ మాఫియా మీద విరామం ఎరుగని యుద్ధం సిద్ధం. బలహీనుడికి భయమే లేకుండా చేసి బలమైన భరోసాగా నిలిచే ఆలోచన సిద్ధం. అతి బలవంతుడు అతి సామాన్యుడిని చూసి చేసే వెక్కిరింతని వ్యతిరేకించటం సిద్ధం. సామాన్యుడు సమాజంలో సమానంగా నిలవటం కోసం సమర్థవంతమైన పాలన ఇవ్వడం సిద్ధం. పౌరజనం పురోగతి సాధించాలి అని పునాదులైన పల్లెటూళ్లను పటిష్టంగా తయారు చేయటం సిద్ధం. ప్రజల వద్దకే పాలన తీసుకొచ్చి ప్రజలే దేవుళ్ళు అనే మాటని నిజం చేయటం సిద్ధం. పేదోడి పక్షాన బలంగా నిలవడానికి జగన్ సిద్ధం. ఆయనతో కలిసి కదం తొక్కేందుకు నేను సిద్ధం. మంచి సమాజం నిర్మాణం కోసం ఈ సిద్ధం అనే సిద్ధాంతాన్ని నమ్మడానికి కావాలి మీ అందరూ సిద్ధం.
సిద్ధంగా ఉన్నారా? ఈ యుద్ధంలో మీరు సిద్ధమా అని అడుగుతా ఉన్నాను.